హాయ్ అండి, నేను ఎప్పుడు ఇంట్లో టిఫిన్ చేసినా ఇడ్లీలోకండి ఈ టమాటా చట్నీ చేస్తాను. ఇది చాలా బాగుంటుంది. ఈ టమాటా చట్నీ చాలా సింపుల్ గా చేసుకోవచ్చు, కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది.
ముందు
ముందుగా మూడు టమాటాలు తీసుకొని పైన ఇలా లైట్ గా కట్ చేసుకోవాలి తొక్క తీసుకోవటానికి కోసం. అవి ములిగేటట్టు నీళ్లు పోసి
ఓ రెండు మూడు నిమిషాలు ఉడికించి వాటర్లో నుంచి పక్కకు తీసుకున్నాక పూర్తిగా చల్లారాక ఈ టమాటా పైన ఉన్న తొక్కను తీసి
ఈ టమాటాలను మిక్సీ జార్లో వేసి పొట్టు తీసి పెట్టిన ఒక ఐదు వరకు ఎల్లుల్లి రెబ్బలు వేసుకొని
మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కనుంచుకోవాలి. తర్వాత బాండీలో సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ వేడైనాక తాలింపు గింజలు వేసి కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి వేసి కొద్దిసేపు వేయించుకున్నాక
ఆయిల్ తర్వాత కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయను వేసి
ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం రంగు మారినంత వరకు వేయించుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసిన టమాటా పేస్ట్ని వేసి
ఒకసారి కలుపుకున్నాక టమాటా అనేది పచ్చివాసన పోయినంత వరకు ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని నీళ్లు వేసుకున్నాక కొంచెం మరుగుతున్నప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా బాగా కలుపు మూత పెట్టి సిమ్లోనే ఒక రెండు మూడు నిమిషాల వరకు మగ్గించాలి.
ని కొని
తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది.
మీకు.
ఇడ్లీతో ఏ కాంబినేషన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.